నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై రెండు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర మూడు వందల తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు మూడు వేల తొంభై రూపాయల వద్ద, వంద గ్రాములు ముప్పై వేల తొమ్మిది వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర మూడు లక్షల తొమ్మిది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై ఐదు దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఒక్క దినారు ఏడు వందల ఎనభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై నాలుగు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పన్నెండు వేల రెండు వందల నలభై ఒక్క రూపాయి అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల పది రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పదివేల ఏడు వందల తొంభై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.